డీటెయిల్స్ చూస్తే అగ్రిగోల్డ్ భూముల కేసులో అరెస్ట్ అయిన జోగి రమేష్ కు కోర్టు రిమాండ్ విధించింది. జోగి రమేష్ తో పాటు సర్వేయర్ రమేష్ కు సైతం ఈ నెల 23 వరకు ఏసీబీ కోర్టు రిమాండ్ విధించింది. దీంతో రాజీవ్ ను పోలీసులు విజయవాడ జైలుకు తరలించారు. ఇవాళ రాజీవ్ కు బెయిల్ మంజూరు చేయాలని ఆయన తరపు లాయర్లు పిటిషన్ దాఖలు చేయనున్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? నశించాలి రెడ్ బుక్ రాజ్యాంగం, నశించాలి రెడ్ బుక్ రాజ్యాంగం.
అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ ను ఏసీబీ అధికారులు నిన్న అరెస్ట్ చేశారు. అంతకుముందు జోగి రమేష్ ఇంట్లో 15 మందితో కూడిన అధికారుల బృందం ముమ్మర తనిఖీలు నిర్వహించి పలు రికార్డులు, డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో కీలకంగా భావిస్తున్న జోగి రాజీవ్ ను అదుపులోకి తీసుకుని విచారించారు. జోగి రాజీవ్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. రాజీవ్ పేరును A1 గా చేర్చారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? నశించాలి రెడ్ బుక్ రాజ్యాంగం, నశించాలి రెడ్ బుక్ రాజ్యాంగం.